సరే మొత్తం మల్కాజ్గిరి మొత్తం అందరికీ ధన్యవాదాలు ఇట్లా ఉండాలి ఇట్లా మా మహిళా సోదర్భంలో ఇట్లా ఉండాలి జోష్ రేపు ఎలక్షన్ లో మే పదమూడు నాడు చూపియాలి చోష్ అంతా మల్కాజ్గిరి అంటే ఈ రోజు మన పెద్దలు మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ సార్ గారు అదే మాదిరిగా మన బంగారమసుటి మటి క్యాండిడేట్ నాకంటే కూడా ఎన్నో విధాల మంచివాడు నేనే పెద్ద సేవ చేసినా అనుకున్నా నేనే గొప్ప కానీ ఆయన నాకంటే నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా అయినా ఇరవై ఐదు ఏళ్ళ సందే సేవ చేస్తున్నాడు పేద ప్రజలకు స్టమ్లల్లా హాస్పిటల్ పేదలకు అందరికీ ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడు అంటే మన లక్ష్మణ కాబట్టి ఆయనను మనం అందరం కూడా భారీ మెజార్టీ తో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది అదే మాదిరిగా మా సుధీర్ అన్న మా అన్న మా కృష్ణ అన్న మా నవీన్ అన్న మా రామన్న అన్న మా లక్ష్మన్న మా శ్రీధర్ అన్న మా మా దోస్ మాలు సోమశేఖర్ మా అల్లుడ ఆయన ఇక్కడ మా అక్క వాణి అమ్మ ఇక్కడ అల్లుడు మహేష్ బాబు వివేకానంద నా కొడుకు వివేకానంద మా సుభాష్ అన్న మిగతా స్థానికులకు అందరు కూడా మా మేయర్లకు చెప్పినాయని మొదలు చెప్పిన నా పక్కకు మా ఆయన మా పార్టీ ప్రెసిడెంట్లకు మా చైర్మన్లకు మా మేయర్లకు మా కార్పొరేటర్లకు మా కౌన్సిలర్లకు మా సర్పంచ్లకు మా ఎంపీటీసీలకు మా జెడ్పీటీసీలకు మా స్థానిక నాయకులకు ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా మా పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం అయ్యో మా సుధీర్ రేడైన నాకు దగ్గర చుట్టామా అయ్యో రామ రామ ఆయన పేరు పోదానే చెప్పిన మీరు ఇల్లేదు మీరు ముంగట్టున్నారు కాబట్టి మీకు ఇంద్రాలేదు నాకు దగ్గర చుట్టాం నీకు తెలియదు అది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేము గెలుస్తాము మేము గెలుస్తాము మేము గెలుస్తాము ఎట్లా గెలుస్తారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు మా కేతక్క కుళ్ళ చెప్పేసింది ఎవరికి కూడా ఫేస్ వాల్యూ లేదు ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు వాడితే హక్కు లేదు వాళ్లకు వాళ్ళు ఏమి చేయలేదు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వం నాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి మనం పది డెబ్బై ఐదు సంవత్సరాల చంది కూడా మనం వాళ్ళు ఏమి చేయలేదు మనకు సాగునీరు ఇవ్వలేదు తాగునీరు వేయలేదు కరెంట్ ఇవ్వలేదు ఒక రోడ్ లేలేదు ఒక డెవలప్ చేయలేదు ఒక్కడు గొప్ప మహాత్ముడు మన కేసీఆర్ ఉద్యమం తీసుకొచ్చి ఉద్యమం చేసి మన తెలంగాణను తెచ్చి అన్ని రకాలు కూడా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా చేసిన ఘనత మన కేసీఆర్ కేటీఆర్కు కు వాళ్లకు ఓటు వాడి హక్కు కూడా లేదు వాళ్ళకు క్యాడర్ లేదు లీడర్ లేరు కార్యకర్తలు లేరు ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమి లేదు ఉత్తగానే ధమ్కి ధమ్కి చేస్తున్నారు మేము వస్తాం మేము వస్తాం ఎందుకు వస్తారు ఎక్కొస్తారు ఎవడేస్తారు మీకు ఓట్లు ఏం మొక్కం పెట్టుకొని నువ్వు అడుగుతావు నీకు ఎందుకు వెయ్యాలి ఓటు ప్రజలను మోసం చేయట్లేదు ఓటేస్తారు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది ఏమీ చేయలేదు ఉన్న సిలిండర్ నాలుగు వందలు పన్నెండు వందలు తీసుకపోయాడు ధరలు వెచ్చినందుకు వేయాల బీజేపీకి కాంగ్రెస్కి ఎందుకు వేయాలి చెప్పు వాళ్ళు ఏమరించారని యాభై ఆరు ఏళ్ళు పరిపాలించారు ఏ బీజీ చేయలేదు వీళ్ళు కూడా ఏ బీజీ చేయరు కాబట్టి మనకందరికీ కూడా అండ దండ మన పిల్లలకు మంచి భవిష్యత్ అంటే మనకు ఇదంటే మన ఆడబిడ్డలకు గారి అందరికి గారి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన సంది అన్ని బంద్ వస్తున్నాయి రైతు బీమా బంధు కేసీఆర్ కిట్టు బంధు కళ్యాణ లక్ష్మి బంధు ఇట్లా బంధువులు చేసుకుంటేనే పోతున్నారు కానీ వాళ్ళు ఇచ్చేది ఏమీ లేదు ఆరు గ్యారంటీలు అంటున్నారు ఒక్కదానికి కూడా బసలేదు కసి లేదన్న ఏది లేదు కాకపోతే వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు అందరు కూడా రెండు జాతీయ పార్టీలు దేశ ప్రజలందరూ కూడా మోసం చేసిండ్రు దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించారు కాబట్టి మనం తప్పకుండా మన రాష్ట్రం మన భవిష్యత్తు మన పిల్లలకు మనం కాపాడుకునే బాధ్యత అవసరం వచ్చింది కాబట్టి మనం అందరం కూడా గట్టిగా వాళ్ళు ఏమనుకుంటారు బీజేపీ గెలుస్తుంది కాంగ్రెస్ గెలుస్తుంది ఎట్లా గెలుస్తుంది అసలు గెలవనే గెలవదు మా లక్ష్మణ మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది మీరందరూ కూడా ఒక సైనికులు మాదిరిగా ఈ యాభై నలభై ఐదు రోజులు ఒక సైనికులు మాదిరిగా ఒక ఉద్యమం మాదిరిగా మనమందరం కూడా కంకణం కట్టుకొని గట్టిగా పనిచేస్తే ప్రజలలో మనకే ఉంది ఆధారంగా ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు అరే మనం మరిసిపోయి ఓటేస్తాం మన సిటీలో అయితే అందరు బీఆర్ఎస్కే వేసారు ఇంకా ఊర్లో పొడితే వేసారు కానీ మల్కాజ్గిరి మీకు మల్కాజ్గిరి చర్య చెప్తాం ఏడుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఇంత పెద్ద పవర్ ఉన్నా మనము ఇంతమంది ఉన్న నాయకులున్నా మన మల్కాజ్గిరి మనం భారీ మెజారిటీతో మన లక్ష్మణ్ గెలిపియాలని కూడా మీ అందరు గెలుస్తున్నా దయచేసి మాయ మాటలు వినొద్దు మోసం మాటలు వినొద్దు మనం మోస పోవొద్దు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వచ్చేది కేసీఆర్ ఒకటి చెప్తా హైదరాబాద్లో ఇంత ఇంతకన్నా అన్ని సీట్లు కాంగ్రెస్కి వేయకుండా బీజేపీ వేయకుండా బీఆర్ఎస్ కి ఎదికేసి చెప్పు ఇదంతా మన కేటీఆర్ అరే కేటీఆర్ అంటే ఏంటో ఒక చరిత్ర ఒక హిస్ట్రీ ఒక ఐకాన్ ప్రపంచంలో ఏ దేశం పోయినా దావుస్ పోయినా అమెరికా పోయినా ఏ కంట్రీకి పోయినా ఒక ఐకాన్ అసలుంటి లీడర్ దేశంలో లేడు ప్రపంచంలో లేడు మన కేటీఆర్ ఆయన అభివృద్ధి వీళ్ళంతా బిఆర్ఎస్ పార్టీ లేని లోటు హైదరాబాద్ లో కనిపిస్తుంది బోసిపోయినట్టు బోసిపోయినట్టు బిల్డర్లంతా సల్ల పడిపోయి ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కట్టిండయా అన్న ఏ ఫ్లైఓవర్ చూస్తే కేటీఆర్ కనిపిస్తాడు ఏ అది చూలా బ్రిడ్జ్ ఎంబుడు సార్ అది దుర్గం చెరువు కాడా కేబుల్ బ్రిడ్జ్లయా వరంగల్ లో కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ కేబుల్ విడిచి హైదరాబాద్ కేబుల్ విడిజ్ అట్లా కేబుల్ విడిచి ఫారెన్ దేశాలలో కట్టేట్టు అమెరికాలో కట్టేట్టు కట్టింటాయా రాత్రి మగళ్ళు ఫుట్పాత్లు కానీ సైక్లింగ్ కానీ ఇవన్నీ కూడా కట్టిన ఘనత మన కేటీఆర్ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు వాళ్ళకు ఓటు బ్యాంక్ లేదు ఇలా మన కేటీఆర్ చేసిన పని మామూలు పని జగన్ హైదరాబాద్ సిటీ అంటే ప్రపంచంలోనే అమెరికా నన్ను పాత పడ్డది కానీ అమెరికా చక్కగా మెరుస్తుంది గలకల గలకలలాడుతుంది మనము నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి మన తెలంగాణలో ఎండాకాలం జూన్ నెలలా జూలై నెలలా నిండు కుండలెక్క గలగలలాడుతుండే అసలుంటుంది ఇప్పుడు చూడు ఏ చెరువు చూడు బోసిపోతుంది ఎండిపోతుంది పర్యలు పడుతుంది అన్ని ట్రాక్లు వచ్చింది అంత దరిద్రం యదా రాజా తదా ప్రజా అంటారు కదా మన కేసీఆర్ ఉన్నన్ని రోజులు రోజు వర్షాలు వద్దంటే వర్షాలు పిలిస్తే వర్షం వస్తుండే కేసీఆర్ అంటే అసలు కేసీఆర్ గొప్ప మార్పునమ్మా కాబట్టి మనమందరం కూడా మళ్ళా కేసీఆర్ కేయాలి ఎన్ని గురుకుల పాఠశాలమ్మా ఒక్క వెయ్యి గురుకుల పాఠశాలమ్మా మన పిల్లల కోసము ఒక్కొక్కరికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిండమ్మా బిల్డింగ్లకు పైసలు లేకపోతే తిలాయి బిల్డింగ్ పెట్టి చదివిచ్చిండమ్మా అంత పెద్ద గొప్ప నాయకుడు మన కేసీఆర్ అదంతా వీళ్ళు ఏం చేయలేరు ఉన్నవి బంద్ చేసుకుంటూ పోతారు ఉన్న బంద్లన్నీ బంద్ అయిపోతాయి వాళ్ళంతా పని చేసుకుంటూనే పోతారు మనకు సహాయం చేయరు హెల్ప్ చేయరు మాటలు చెప్తారు మాయ మాటలు చెప్తారు దయచేసి మీరంతా కూడా కంకణం కట్టుకొని మహిళలు సోదరులకు మీకు ఒకటే చెప్తున్నా ఈసారి మల్కాజ్గిరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం గ్యారంటీగా గెలిపించాం బాధ్యత ఇంత క్యాడర్ ఎవరికి లేదు ఇంత లీడర్ గిరి ఎవరికి లేదు ఇంత ఉద్యమకారు కూడా ఎవరికి లేరు వాళ్ళంతా మాయ మాటలు చెప్తారు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ మనకు ఓట్లంతా కూడా మనకేస్తారు ప్రజలంతా కూడా మన దగ్గరకున్నారు పత్రికా మిత్రులు కూడా మన మన వైపే ఉన్నారు వాళ్ళు కూడా మూడు నెలల సది బాధపడుతున్నారు పత్రికా మిత్రులు కూడా కాబట్టి అందరం కూడా గట్టిగా పనిచేసి భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీని మన కేసీఆర్ను కేటీఆర్ను మళ్ళీ ఒకసారి వాళ్ళ నవ్వుల మనం గిఫ్ట్ ఇవ్వాలని కూడా వాళ్ళకు మనం అందరం కూడా కోరుకుంటాం జై తెలంగాణ జై కేటీఆర్ జై కేసీఆర్